డాడీ గారికి, మమ్మీ గారికి వందనాలు, సంఘస్థులందరికీ వందనాలండి. మా చిన్న అమ్మాయికి అయితే క్రిస్మస్ ముందు నుంచి బాగోలేదండి. పేచీ పెట్టేసేది అస్తమానుని, పడుకునేది కాదు, భోజనం కూడా సరిగ్గా చేసేది కాదండి. డాడీ గారు చెప్పారండి, ఇలాగే చర్చిలోనే పడుకున్నప్పుడు చెప్పారు, అమ్మాయికి బాగోలేదమ్మా, దురాత్మ ఏదో ఉంది, ప్రార్థన చేద్దాము అన్నారు. అంతకుముందే ప్రార్థనకు ముందే డాడీ గారు వాటర్ బాటిల్స్ పట్టుకెళ్ళమ్మా అన్నారు. 9 బాటిల్ తీసుకున్నానండి. 3 బాటిల్స్ తాగగానే నా చిన్న అమ్మాయికి రిలీఫ్ అయింది. అప్పటి నుంచి భోజనం చేస్తుంది, పడుకుంటుంది అండి. ఆ వాటర్ తాగినప్పటి నుంచి దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు. అది కాకుండా మొన్న సోమవారం సాయంత్రం అమ్మాళ్ళ ఇంటికాడ నుంచి వస్తున్నప్పుడైతే టర్నింగ్లో, ఏటిగొట్టు టర్నింగ్లో అండి లారీ వచ్చేస్తుంది ఎదురుగుండాని. మా ఆయన, నేను, పిల్లలు ఇద్దరు ఉన్నాం. దేవుడు ఎంతో గొప్ప కార్యం చేశాడు ఆ నిమిషంలో అయితేని. ఆ లారీ అయితే మమ్మల్ని అయితే గుద్దేయాలండి. ఇంటి దగ్గర అయితే ప్రేయర్ చేసుకుని బయలుదేరాం. ఇక్కడ నుంచి వెళ్తే డాడీ గారు, మమ్మీ గారు ప్రేయర్ చేసి పంపుతారు. ఆ నిమిషం మా ప్రేయర్ వల్ల, డాడీ గారు వాళ్ళ ప్రేయర్ వల్ల దేవుడు మమ్మల్ని ఎంతో కాచి కాపాడాడండి. లేదంటే క్షణం ఏమైపోతుందో మాకే తెలియదు. అటు తప్పుకోవడానికి ప్లేస్ లేదు, ఇటువైపు ఏమో లారీ ఉంది, స్కిడ్ అయిపోయిందండి బండి. కనీసం కిందకు కూడా పడకుండా దేవుడు అలా మమ్మల్ని కాచి కాపాడాడండి.
హల్లెలూయా,
ఆ ఒక్క నిమిషం అయితే గుండె ఎంతో అదిరిపాటుగా అనిపించిందండి. 5 నిమిషాలు అక్కడే ఆగి అప్పుడు వచ్చామండి. ఎవరికి చిన్న దెబ్బ కూడా తగలలేదు. అలానే దేవుడు ఎంతో మేలుతో మమ్మల్ని నడిపిస్తున్నాడండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
హల్లెలూయా. గుండె చెదరిన వారిని బాగు చేయు వాడని, వారి గాయముల కట్టు. చూడండి, ప్రయాణంలో ఆన్ the స్పాట్లో అటు చూస్తే లారీ, ఇటు చూస్తే ఏటుగొట్టు, ఏమైపోతారో అని గుండె అదిరిపోయిన సమయంలో నా కూతుర్ని, నా కొడుకుని ఎంతో క్షేమంగా భద్రంగా దేవుడు తీసుకొచ్చాడు. ఒకసారి అందరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని. హల్లెలూయా. కూర్చోబిడ్డ.